అందరికీ నమస్కారం అండి. ఏదైతే మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల కోసం క్రియాశీలక కార్యకర్తల మెంబర్షిప్ డ్రైవ్ బిగిన్ చేశారో ప పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మంగళగిరిలో చాలా మంగళగిరి నియోజకవర్గంలో అందరూ కూడా వాలంటీర్లు అంతా కష్టపడి చేస్తూ ఉన్నారు. దాన్ని ఇంకొంచెం ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి రేపటి నుంచి ఒక పవర్ పాయింట్స్ లాగా మండలానికి ఒకటి, అలాగే తాడేపల్లి టౌన్లో, అలాగే మంగళగిరి పట్టణంలో కూడా టెంట్లు వేసి ఒక పవర్ పాయింట్ లాగా దాన్ని వినూత్నంగా తీసుకెళ్దామని చెప్పి ప్రజలకి మరింత చేరువయ్యే, అంటే దేనికంటే ఈ రోజున మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లోనే కాదు కేంద్ర రాజకీయాల్లో కూడా చాలా కీలకమైన వ్యక్తిగా ఈ రోజున అధికారంలో రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా భాగస్వామిలో ఉన్నారు. ఈ రోజున దాని అన్నిటికీ కారణం మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి. ఇది అందరూ కూడా చాలా ప్రజలంతా కూడా చాలా గుర్తిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా జనసేన పార్టీకి కూడా మద్దతు తెలిపేదానికి ఈ రోజున ప్రజలంతా చాలామంది ముందరకు వస్తూ ఉన్నారు. వాళ్ళందరి మెంబర్షిప్ మనం రోలింగ్ చేసుకోవడం కోసం అందరికీ అందుబాటులో ఉండే విధంగా దుగ్గిరాల మండలంలో ఒక పాయింట్, అలాగే తాడేపల్లి మండలంలో ఒక పాయింట్, అలాగే తాడేపల్లి పట్టణంలో, మంగళగిరి పట్టణంలో, అలాగే మంగళగిరి రూరల్ మండలంలో కూడా ఒక పాయింట్, దాదాపు ఐదు పాయింట్లు రేపు ఓపెన్ చేయబోతా ఉన్నాం. ప్రజలకి మరింత చేరువయ్యేందుకు జనసేన పార్టీ కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు ఎలా అండగా ఉంటారు అని చెప్పి దాని గురించి విశ్లేషించి, దేనికంటే దాదాపు ఐదు లక్షల రూపాయల బీమా, అలాగే యాక్సిడెంట్ పాలసీతో కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇది దేనికంటే ఇది ఈ మెంబర్షిప్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఒక వారధిగా ఉపయోగపడుతుంది. దేనికంటే ఒక ఆత్మీయ అనుబంధం. దాదాపు లాస్ట్ లాస్ట్ ఇయర్ దాదాపు ఆరు లక్షల పైచిలకు మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగినాయి. ఈసారి ఇరవై లక్షల పైచిలకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని ప్రజలకు దగ్గరికి చేరేందుకు మంగళగిరి నియోజకవర్గంలో వినూత్నంగా రేపు నుంచి ప్రారంభించబోతామని చెప్పి ఇతను తెలియజేసుకుంటూ ప్రజలంతా వినియోగించుకోవాలని చెప్పి చెప్తాను. Thank you.